బ్రీజా డీజిల్ వెహికల్, కొంచెం టాప్ ఎండ్ వెహికల్ కావాలి చాలా మంది అడుగుతున్నారు, ప్లస్ తక్కువ బడ్జెట్లో. So 2017 model, top end variant మనకు వచ్చేసి 6,85,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి. 2017 టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది.
సో గైస్, మారుతి బ్రీజా 70 మోడల్ ఇది. సో ఎవరికైతే మనకు 70 మోడల్ టాప్ ఎండ్ కార్ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు.
అందులో డీజిల్ వెహికల్ కాబట్టి మీకు మంచి బడ్జెట్లో వస్తుందండి అది.
అవునా?
6,80,000 ఆ బడ్జెట్లో ఇచ్చేస్తాను.
ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు, 70 మోడల్ అయినా కార్ చాలా వెల్ కండిషన్ అయితే ఉంది.
2017 ZDI ప్లస్, ఇవన్నీ కూడా కంపెనీ ఫిటెడ్ వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్, ఏసీ కానివ్వండి, infotainment system, reverse camera, leather seating అన్నీ వచ్చేస్తాయండి.
సో గైస్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది.
2017 model ZDI plus top end variant అండి. 6,80,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను వెహికల్ ఇది. మీకు ఫినాన్స్ ఆప్షన్ కూడా చాలా మంచిగా వస్తుంది దీనికి. సార్, వన్ మోర్ వెహికల్ ఇప్పుడే డెలివరీ ఇస్తున్నాను నేను. 2015 మోడల్, 8,50,000 బడ్జెట్లో డెలివరీ అవుతుంది. వి వర్షన్ ఇన్నోవా అండి ఇది. సో డెలివరీ కూడా సారే తీసుకుంటున్నారు. సార్, చాలా వెహికల్స్ నేను ఫస్ట్ టైం మా ప్యాషన్ కార్ ఫ్యామిలీలోకి ఎంటర్ అయ్యారు. మా రిసీవింగ్ ఎలా ఉన్నాయో ఒకసారి మీరే సార్ని కూడా అడిగి చూడండి.
మంచిగా సర్వీస్ ఇచ్చారు.
అదే నిన్ననే వచ్చారు సార్, వచ్చారు, ఒక వెహికల్ చూసుకున్నారు, నిన్న అడ్వాన్స్ పే చేశారు.
నిన్ననే వచ్చాము, వెహికల్ తీసుకొని.
ఈరోజు వచ్చి కొంచెం ఫైనాన్స్ అయింది, ఇమీడియట్లీ ఫైనాన్స్ చేసి ఈ రోజు డెలివరీ అవుతుంది అంతే.
బస్, ఓకే,
వన్ డే, నిన్న ఒక హాఫ్ అన్ అవర్, ఈ రోజు అయితే ఒక 1.5 అవర్ పట్టింది కొంచెం ఫినాన్స్ ఆప్షన్ ఉండే.
అంతే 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 అంతే.
అంతే కదా, మంచి సర్వీస్ అంతా పర్లేదు కదా sir?
Good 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 service.
Thank you, thank you very much sir.
Okay అండి, thank you.
చెప్పండి.
Sir, one more vehicle తీసుకున్నట్లయితే హుండాయ్ క్రెటా ఎంత డిమాండ్ ఉందో మీకు కూడా తెలుసు. మనం లాస్ట్ టైం 2 వీడియోస్లో 2 వెహికల్ పెడితే అప్పటికప్పటికే సోల్డ్ అవుట్ అయినవి. 2016 మోడల్ SX plus variant అండి ఇది. 1555 fancy number, complete single owner, ఎక్సలెంట్గా ఉంది బండి ఇది. ఇది వచ్చేసి మీకు 6,99,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను.
6,99,000.
6,99,000, diesel top end variant, 2016 model, single owner, fancy number ఉంది 1555. వెహికల్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. 16 model, top end variant, diesel version అండి.
సో గైస్ చూడొచ్చు, రైల్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో డీజిల్ కాబట్టి ఎంత రావచ్చు మైలేజ్ అయినా?
హుండాయ్ క్రెటా 18+ అలా వస్తుంది, మైలేజ్ మాత్రం బాగానే వస్తుంది. ఇంకోటి ఏంటంటే డీజిల్ వెహికల్ ఆ బడ్జెట్లో చాలా తక్కువ ఉన్నాయి. మనం ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లో కూడా 2 వెహికల్స్ పెట్టాం, 2 ఇమీడియట్లీ సోల్డ్ అవుట్ అయిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇక్కడ తొందరగా కాల్ చేస్తేనే దొరుకుతుంది. ఇది 2016 మోడల్ టాప్ ఎండ్ అండి. 6,99,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తారు.
నమస్కారం.
Sir, one more vehicle Polo GT. GT అంటే top end vehicle, automatic vehicle అండి ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే 2017 మోడల్, 51,000 డ్రివెన్ అండి. DSG gear box వస్తుంది, చాలా బాగుంటుంది జీటీ అనేది. ఇది వచ్చేసి మీకు 5,49,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను సార్. అంటే 6,45,000 చెప్తున్నాడు కస్టమర్, కానీ మనకి డెడ్ ఎండ్ ప్రైస్ అంటే 550 ఆ రేంజ్లో వచ్చేస్తుంది సార్ వెహికల్ ఇది. 2017 model top end.
So guys, Volkswagen Polo GT ఎవరికైతే మంచి బిల్డ్ క్వాలిటీ, మంచి సేఫెస్ట్ కార్ కావాలంటే దీనికి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్. సో మనకు 5.5 బడ్జెట్లో వస్తుంది Volkswagen Polo GT. So car చాలా
GSD gear box ఉంటుందండి. ఇన్ఫోటైన్మెంట్, అదే touch screen and reverse camera అన్నీ ఉన్నాయి. దీనికి ఏంటంటే యాక్చువల్గా మాన్యువల్ అయితే మీకు తక్కువ బడ్జెట్లో దొరికిపోతుంది. జీటీ కాబట్టి నామినల్గానే ఎక్కువ రేట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు 5,49,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2017 model Highline.
5.5 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2017 model, Highline GT variant అండి, automatic. Sir, one more vehicle తీసుకున్నట్లయితే 2020 మోడల్ బెలినో మాన్యువల్ వెహికల్ మన దగ్గరకు వచ్చిందండి. యాక్చువల్ ఇది సెకండ్ వేరియంట్, బట్ దీన్ని నీట్గా కస్టమైజ్ చేస్తున్నాడు కస్టమరు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్, మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఆఫ్టర్ మార్కెట్ మనకు న్యూ టైర్స్ వేస్తున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే అలాయ్ వీల్స్ కూడా చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. ఇచ్చిందండి. 2020 మోడల్ అండి ఇది. 66,000 తిరిగింది. సో ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ కూడా చూడండి, ఈ విధంగా చేయించుకున్నాడు. చాలా అంటే చాలా నీట్గా కండిషన్ చేయించుకున్నాడు. Touch screen with reverse camera ఉంది. 66,000 తిరిగిందండి ఇది. మనకి ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడండి.
సో గాయస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
యాక్చువల్ లైటింగ్ కానివ్వండి, మొత్తం నీట్గా కస్టమైజ్ చేయించుకున్నాడు. వెహికల్ నెంబర్ కూడా చూడండి ఇక్కడ కానివ్వండి. ఇది యాక్చువల్గా మనకు 6,25,000 చెప్తున్నాడు, కానీ మనకు 5,49,000కి అలా బడ్జెట్ అరేంజ్ చేస్తాను.
5,49,000.
5,49,000 arrange చేస్తానండి. 2020 model Baleno manual vehicle.
So ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గైస్, నెక్స్ట్ వీక్ మరి కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి టచ్లో ఉండండి. Thank you so much guys.